Welcome to hashtag U. రీసెంట్గా అల్లు అర్జున్ ఇష్యూ సంబంధించి చూసుకుంటే సంధ్యా థియేటర్ జరిగిన సంఘటన చూసుకుంటే అక్కడ బౌన్సర్స్ సంబంధించి ఆంటోనీ కూడా రిమాండ్ చేయడం జరిగింది. సో ఈ బౌన్సర్కి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే సిపి హైదరాబాద్ సిపి సివి ఆనంద్ కూడా ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బౌన్సర్ సంబంధించి చూసుకుంటే బౌన్సర్లకు బైండ్ ఓవర్ కేసెస్ కానీ సో ఇలాంటి కట్టుదిట్టమైన చర్యలు కూడా రాబోయే కాలంలో తీసుకోబోతున్నటువంటి మనం మొన్నటి వరకు చూసినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా బౌన్సర్ సంబంధించి బౌన్సర్ వ్యవస్థ అనేది ఇష్టారాజ్యంగా ఇదైపోయిందని చెప్పేసి కూడా ఇది చెప్పడం జరిగింది. సో నిన్న ప్రెస్ క్లబ్ లో సంబంధించి కొన్ని ఏజెన్సీ సంబంధించి కూడా ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ బౌన్సర్ వ్యవస్థ ఎలా ఉంటుంది, సో బౌన్సర్ వ్యవస్థ నిజంగానే అంత భయంకరంగా ఉంటుందా, సో ఇవన్నీ మనతో మాట్లాడడానికి బౌన్సర్ సంబంధించి ఏజెంట్ వెంకట్ మనతో ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
నాకు చెప్పండి అన్న, ముందుగా బౌన్సర్ వ్యవస్థ ఎలా ఉంటుంది అంటే ఏం చెప్తారు ముందుగా?
బౌన్సర్ వ్యవస్థ ఎలా ఉంటుంది అంటే మీకు కావాల్సిన సర్వీస్ ఏదైతే ఉందో, అంటే ప్రోటోకాల్ ప్రకారం సెక్యూరిటీ ఎలా మీకు బయటికి సెలబ్రిటీ ఎవరైనా ఉండని, సెలబ్రిటీ కానీ విఐపి కానీ వివిఐపి కానీ ఎవరైనా బయటకు వచ్చినప్పుడు వాళ్ళకి ఎస్కార్డింగ్ చేస్తాము. ఎస్కార్డింగ్ అంటే దాంట్లో అర్థం ఏంటంటే వాళ్ళ మీద ఎవరైనా అభిమానులు కానీ లేకపోతే ఎవరు అన్నోన్ పర్సన్ ఎవరైనా వచ్చి దాన్ని ముట్టుకోవడం కానీ పట్టుకోవడం కానీ జరిగినప్పుడు మాలాంటి సెక్యూరిటీ ఉండి వాళ్ళని ఆపుతాం. సెక్యూరిటీ అంటే బౌన్సర్స్, మేము వాళ్ళని ఆపుతాం, కంట్రోల్ చేస్తాం. అదే బౌన్సర్ సంస్థ. ఇప్పుడు మా బౌన్సర్ సంస్థ స్టార్ట్ అయింది పబ్లో. అసలు పబ్బుల నుంచి తర్వాత మెల్లగా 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 ఇట్లా సెలబ్రిటీలు వెనకాల లేకపోతే విఐపీస్ వెనకాల వాళ్ళకి సర్వీస్ ఇస్తున్నాం తప్పితే మేము ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి కొంతమంది అంటున్నారు రౌడీలాగా చేస్తున్నారు.
ఓకే.
ఎవరు రౌడీలు కాదు, మేము కూడా మనుషులం. అది
సో ఇక్కడ కాకపోతే ఏంటంటే మీరు ఏదైతే సెలబ్రిటీస్ కావచ్చు, పొలిటికల్గా తీసుకోవచ్చు, లేకపోతే వివిఐపి విఐపీస్ తీసుకోవచ్చు. సో మీరు ఏదైతే వారికి సెక్యూరిటీగా ముందుండి మీరు నడుస్తారో సో మీరు చెప్తున్న యాంగిల్ అది. బట్ ప్రచారం ఏంటంటే బౌన్సర్స్ చాలా రౌడీయిజంగా బిహేవ్ చేస్తున్నారు. సో ఎవరిని పడితే వాళ్ళు కాకి చొక్కలను కూడా చూడట్లేదు, వాళ్ళని కూడా నెట్టేస్తారని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెప్తుంది, అక్కడ పోలీస్ కమిషనర్స్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇది నిజమేననుకోవచ్చా?
మొన్న ఒక జరిగింది, ఇది మోహన్ బాబు గారి విషయంలో ఒక పర్సన్ బాడీ బిల్డర్ ఉన్నారు. అతను వచ్చేసి కొద్దిగా అక్కడ జరిగిన విషయంలో నూకటం లాంటివి జరిగింది. కానీ అతను బౌన్సర్ యూనిఫామ్లో లేడు. మీరు దాన్ని పట్టుకున్నారు. చాలామంది దీన్ని ఏం చేస్తున్నారంటే అతను బౌన్సర్ అంటున్నారు. యూనిఫామ్లో ఉన్న పర్సన్ మాత్రమే బౌన్సర్. అదొకటి పాయింట్ చేయండి మీరు.
సో మరొక అంశం ఏంటంటే ఇక్కడ బౌన్సర్స్ చూసుకుంటే మీరైతే సఫారీలో ఉంటారు. సో సఫారీలో ఉంటే సంథింగ్ మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చూసుకుంటే కూడా సఫారీలో ఉంటారు. సరే ఇక్కడ ఎవరు బౌన్సర్స్ ఎవరు పోలీస్ డిపార్ట్మెంట్ అనేది తేడా కూడా లేకుండా అయిపోతున్నది. సో మరొక అంశం ఏంటంటే కొన్ని మీ ఏజెన్సీస్ సో లైసెన్స్ లేకుండా కూడా నడుపుతున్నారు. సో ఇష్టారాజ్యంగా జిమ్లో నుంచి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడవచ్చు మనం?
ఏజెన్సీలు లైసెన్స్ లేకుండా నడుస్తున్నాయి అని అంటున్నారు కదా, నాది లైసెన్స్ ఉంది, నాది top 5 security and bouncer service అని ఉంది. నేను ఎవ్రీ మంత్ GST file చేస్తాను, నాది లైసెన్స్తోనే నడుస్తుంది సర్వీసు. నాలాగా మా బౌన్సర్స్ చాలామంది గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టేటోళ్ళు ఉన్నారు. ఇంకొకటి, మీరు ఇంకో మాట అడిగారు నన్ను, ఏమడిగారు?
యూనిఫామ్ సంబంధించి.
యూనిఫామ్కి సంబంధించిన విషయం. యూనిఫామ్ అంటే బౌన్సర్స్కి బ్లాక్ అండ్ బ్లాక్.
ఓకే.
ఇంకొకటి, బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకున్న పర్సన్ ఆటోమేటిక్గా బౌన్సర్ అని ఎట్లా కనిపిస్తుంది? అతనికి బాడీ ఉంటేనే బౌన్సర్. డిపార్ట్మెంట్ వాళ్ళు స్లిమ్గా ఫిట్గా ఉంటారు. మేము ఎట్లుంటాం? హల్క్ బల్క్ ఉంటాం. బౌన్సర్ ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఇక మీదట వాళ్ళు అవసరం లేదు, సఫారీ వద్దు, బ్లాక్ అండ్ బ్లాక్ కంటిన్యూ చేయండి అంటే మేము బౌన్సర్స్ అంతా బ్లాక్ అండ్ బ్లాక్ కంటిన్యూ చేయడానికి రెడీగా ఉన్నాం.
సో ఎందుకు ఇప్పుడు అంటే ఈ మీరు ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నటువంటి పరిస్థితి బౌన్సర్స్గా, బట్ కాకపోతే ఇప్పుడు మొన్న ఇష్యూ చూసుకుంటే అల్లు అర్జున్ సంబంధించి ఇష్యూ కానీ, మోహన్ బాబు దగ్గర ఇంటి దగ్గర ఇష్యూ కానీ, ఈ ఇష్యూ ఎక్కడైతే తలెత్తాయో సో అప్పటి నుంచి బౌన్సర్స్ పైన ఇది జరుగుతున్నాయి అంటే ఏం చెప్తారు ముఖ్యంగా మీరు?
అది ఏం జరిగిందో తెలీదు, తిరిగి తిరిగి మా మీదకి వచ్చింది అంతా. ఇప్పుడు బౌన్సర్స్ మీదకి వచ్చింది. ఇప్పుడు బౌన్సర్ సంస్థ 25 ఏళ్ళు అవుతుంది, 2000 సంవత్సరంలో పుట్టింది బౌన్సర్ సంస్థ హైదరాబాద్లో. ఇన్ని రోజులు ఏ రోజు బౌన్సర్స్ ఎక్కడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసింది లేదు, చేసినా కానీ ఎమ్మటే కాంప్రమైజ్ అయ్యి పక్కకు జరిగిపోయినాం. ఇప్పుడు బౌన్సర్ల మీదకి ఎందుకు వచ్చిందో మాకు కూడా తెలియట్లా. అక్కడ యాంతోని ఏదైతే ఉన్నాడో ఒక సెలబ్రిటీని సేవ్ చేయడానికి తనని తీసుకుపోయి తీసుకొని వచ్చాడు. కాకపోతే ఆ గేటు ముంగట కంట్రోల్ చేయడానికి ఏదైతే ఉందో ఆ కంట్రోల్ చేసేటప్పుడు ఒక్కసారిగా పబ్లిక్ ఫ్యాన్స్ నూకుతుంటే యువతల పక్క ఉన్న ఒక ఐదుగురు తట్టుకోలేక వదిలేశారు. వదిలేసినప్పుడు అక్కడ తొక్కిసలాట జరిగింది, దాని మూలంగా జరిగింది. ఇప్పుడు అది తిరిగి తిరిగి బౌన్సర్ల మీదకి వచ్చింది.
సో మరి మీరు ఏదైనా మీ ఏజెన్సీలన్నీ కలిసి ఏదైనా అల్లు అర్జున్ టీంని కానీ లేకపోతే ఇటు ప్రభుత్వం సంబంధించిన కానీ ఎవరైనా కలిసే ప్రయత్నం చేశారా, మాట్లాడారా మీరు ఈ బౌన్సర్ల వ్యవస్థకు నష్టం జరుగుతుందన్నట్టుగా?
ఇప్పుడు మా సీనియర్స్ చాలామంది ఉన్నారు, కొంతమంది పేర్లు ఉన్నాయి, విజయ్ అన్న అని, లేకపోతే అబ్రార్ అని, తాయార్ అని, తౌఫిక్ అని, వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరినీ తీసుకొని ఈ న్యూ ఇయర్ ఏదైతే December 31 అయిపోగానే మేము కూడా మా యూనియన్ స్టార్ట్ చేసుకోవడానికి మేము ట్రై చేస్తున్నాము. వాళ్ళు ఎవరైతే సెక్యూరిటీ ఏజెన్సీ వాళ్ళు ఎవరైతే ఇప్పుడు తెలంగాణ సెక్యూరిటీ ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ ఎవరైతే అన్నారో పసారా లైసెన్స్ లేదని, పసారా లైసెన్స్ లేదు, మా దగ్గర ESI PF ఉంది, ప్లస్ లేబర్ లైసెన్స్ ఉంది, ఇంకొకటి GST file చేస్తున్నాం ఎవ్రీ మంత్ మేము ఇచ్చే సర్వీసెస్.
అంటే మీ దగ్గర లైసెన్స్ ఎలా ఉంటుంది చూపిస్తారా ఒకసారి? అంటే ఇప్పుడు ప్రస్తుతము వ్యవస్థ ఎలా ఉంది అని అంటే లైసెన్స్ లేకుండా నడుపుతున్నారు అని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది. సో ఇదే కాకుండా బౌన్సర్లకు సంబంధించి చూసుకుంటే సెలబ్రిటీలకు కానీ పొలిటికల్ కానీ ఇలా అంతే ఉండే. బట్ మనకు వెంకట్ చెప్తుంది ఏంటంటే మేము లైసెన్స్ విత్ GST ఇవన్నీ పెట్టుకునే మేము నడుపుతున్నటువంటి పరిస్థితి అని చెప్తున్నారు. మనం కూడా ఒకసారి చూడొచ్చు, మీరు చూపించండి అన్న విజువల్లో చూడొచ్చు మనము. సో ఎక్స్ప్లెయిన్ చేయండి దాని గురించి కొద్దిగా.
ఇది GST number, దీంట్లో మీకు GST number కనిపిస్తుంది, నా కంపెనీ నేమ్ కనిపిస్తుంది, నా నేమ్ కనిపిస్తుంది చూడండి. ఇదే కాకుండా ఎవ్రీ మంత్ నేను ఫైల్ చేసే GST తాలూకా బిల్స్ కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ బిల్స్, GST bills ఇవన్నీ ఎవ్రీ మంత్ మేము CAతోని ఫైల్ చేయించుకుంటానే ఉన్నాం GST. మేము గవర్నమెంట్కి ట్యాక్స్ కడుతున్నాము. మా దగ్గర కూడా ప్రొఫెషనల్ బౌన్సర్స్ ఉన్నారు.
మేము కూడా ప్రతి బౌన్సర్కి సర్వీస్ ఇచ్చేటప్పుడు, తీసుకునేటప్పుడు వాళ్ళకి ప్రోటోకాలు ఎట్లా, బ్రీఫింగ్ ఎట్లా చేయాలన్నీ నేర్పించిన తర్వాతనే సర్వీస్లోకి తీసుకుంటాం. ఎవరిని పడితే వాళ్ళని జిమ్లోంచి తీసుకొచ్చి బౌన్సర్గా చేపియము. ఇదైతే గుర్తుపెట్టు.
అంటే ముఖ్యంగా బౌన్సర్లకు చూసుకుంటే మీరు ఏదైతే విఐపికి కానీ సెలబ్రిటీకి కానీ మీరు పంపించాలి, బౌన్సర్స్ పంపించాలనుకుంటే మీకు ఒక రిక్వైర్మెంట్ ఉంటే మీరు రిక్వైర్మెంట్ అయితే మీరు పంపిస్తారు కదా. సో మీరు ఎక్కడి నుంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళు జెన్యున్ బౌన్సర్ అని మీరు ఎలా కంపేర్ చేస్తారని చెప్పేసి అడిగితే ఏం చెప్తారు మీరు?
మా దగ్గర జెన్యున్ బౌన్సర్సే ఉంటారన్న. ఎందుకంటే మేము కూడా ఇక్కడ ఉన్న బౌన్సర్ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళ నుంచి చేసేటోళ్ళని మేము సర్వీస్లోకి తీసుకొని వాళ్ళతోనే వర్క్ చేపిస్తాం. కొత్తగా వచ్చిన పర్సన్కి వర్క్ చెప్పము, చేపియము. ఒకవేళ మాకు అంతగా అవసరం అయితే కొత్తగా వచ్చిన పర్సన్కి మేము కూడా ట్రైనింగ్ ఇస్తాం. ఒక 1 మంత్ ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ అంటే ఎట్లాంటి ట్రైనింగ్ అంటే మేము మా పక్కన పెట్టుకొని వర్క్ నేర్పిస్తాం అతనికి. మేము నెట్టాలా, కొట్టాలా, తిట్టాలని ఏ బౌన్సర్కి చెప్పము. ఇంతవరకు ఎప్పుడు జరగలేదు అట్లాంటి కొట్టాలా, తిట్టాలా, నెట్టాలా అని. మొన్న సంధ్యా థియేటర్ విషయంలో ఏదైతే బ్యారిగేట్ నూక్కొని వచ్చినప్పటి నుంచి మా మీద పడ్డారు, మమ్మల్ని అంటున్నారు, మా సర్వీస్ గురించి అంటున్నారు. కానీ అంత ముంగట ఎప్పుడన్నా 25 ఏళ్లలో ఏనాడు బౌన్సర్ గురించి మాట్లాడలేదు ఎవరు.
అంటే ముఖ్యంగా మనము మన పోలీస్ రిక్వైర్మెంట్ చూసుకుంటే వాళ్ళకు 6 నెలలు ఒక శిక్షణ ఉంటుంది. 6 నెలల తర్వాత వాళ్ళ శిక్షణ తర్వాత బయటకు వచ్చాక సుపీరియర్స్తో కానీ ఆఫీసర్స్తో కానీ ఎలా బిహేవ్ చేసుకోవాలి, ఎలా ఉండాలి, సో వాళ్ళు ఒక రెస్పాన్సిబిలిటీగా బయటకు వస్తారని చెప్పేసి కొన్ని ఏజెన్సీస్, మీ ఏజెన్సీస్ చెప్తున్నటువంటి పరిస్థితి. సో కానీ ఇక్కడ మాత్రం మీరు ఏ ట్రైనింగ్ లేకుండా ఏం లేకుండా డైరెక్ట్ యూనిఫామ్ వేసుకొని, అంటే జిమ్కి వెళ్ళి బాడీ పెంచేసి యూనిఫామ్ వేసుకొని వచ్చేస్తున్నారని చెప్పేసి కొన్ని వాదనలు వస్తున్నాయి. సో దీన్ని ఏమంటారు?
జిమ్కి వెళ్ళి బాడీ పెంచుకొని వచ్చేటోళ్ళు కాదన్నా, అది తప్పు మాట. ఒక మాట చెప్తానండి, మా వాళ్ళకి కూడా 1 మంత్ ట్రైనింగ్ ఇస్తాము. దీంట్లో ఇంకొకటి ఏంటంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ చెకింగ్ చేస్తాం. అతని మీద ఏదైనా పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయా, మంచోడా చెడ్డోడా, ఇంత ముంగట ఏమైనా పని చేసిండా చేయలేదా అని. ఇంకొకటి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, బౌన్సర్స్ కానీ సెక్యూరిటీ గార్డ్స్ అంటే వాళ్ళకి ఏది మంత్లీ బేసిస్లో శాలరీ లెక్క వాళ్ళు వర్కులు చేస్తారు కాబట్టి వాళ్ళకి కంపల్సరీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఒక 3 మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. మాది 1 day base labour type, ఏ రోజు పని చేస్తే ఆ రోజే. మాకు ఈవెంట్స్ తప్పితే మంత్లీ బేసిస్లో ఎవరిని పెట్టుకోరు. మంత్లీ బేసిస్లో పెట్టుకున్న పర్సన్కి అప్పుడు కంపల్సరీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి అతనికి ట్రైనింగ్ ఇచ్చి మంత్లీ బేసిస్లో పెట్టుకునే ఆయన దగ్గర మేము వదిలేస్తాం అతని సర్వీస్కి. డే బేసిస్లో పెట్టుకునే వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది చెప్పండి? ఈ రోజు మనకు ఒక లేబర్ అవసరం ఉన్నాడు, ఆయనకి మంచివాడైతేనే మనం సర్వీస్లోకి తీసుకుంటాం. ఆ 6 అవర్స్ కోసమే మేము యూజ్ చేసుకుంటాం.
అంటే ఎందుకు మీ బౌన్సర్ వ్యవస్థ పైనే ఇప్పుడు టార్గెట్ చేశారని అంటే ఏం చెప్తారు? ఇదే కాకుండా ముఖ్యంగా మొన్న అల్లు అర్జున్ సంబంధించి పుష్ప 2 సినిమాకి సంబంధించి తర్వాత మోహన్ బాబు ఇంటి దగ్గర ఘటన నుంచి సో సరుకుగా ఈ ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో బౌన్సర్స్ మీదనే టార్గెటెడ్గా అనుకోవచ్చా మనం?
అదే అంది, ఇప్పుడు బౌన్సర్స్ టార్గెట్ అయిపోయారు. ఒక మొన్న మోహన్ బాబు గారి విషయంలో ఎవరైతే బాడీ బిల్డర్ కనపడ్డాడో అప్పటి నుంచి అతని మీద, దాని తర్వాత సంధ్యా థియేటర్లో ఆ గేట్లు నూకేటప్పుడు ఉన్న బౌన్సర్లు గేట్ వదిలేయటం మూలంగా దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు బౌన్సర్ల మీద అంటున్నారు తప్పితే, బౌన్సర్లు 25 ఏళ్లలో ఏ రోజు ఎవడు తప్పు చేసింది లేదు, ఎవడి మీద అయింది లేదు, ఒక కేసు పెద్ద కేసులు అయింది కూడా లేదు. ఇప్పుడు ఏంటంటే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా మా మీద అయిపోయింది పరిస్థితి.
అంటే ఇప్పుడు ముఖ్యంగా మనం పుష్ప 2కి సంబంధించి అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ దగ్గర రావడము, అలాగే అక్కడ తోపిసలాట జరగడము, అక్కడ రేవతి అనే చనిపోవడము. సో ఈ నేపథ్యంలో ఏ లెవెల్గా కూడా అల్లు అర్జున్ కి పెట్టడం జరిగింది. సో అక్కడ ఆంటోనీ ఎవరైతే ముఖ్యంగా అల్లు అర్జున్ కి బౌన్సర్ గా వచ్చారో ఆంటోనీ, సో ఆంటోనీ గురించి ఏం చెప్తారు? మీకు ఆయనకున్న అటాచ్మెంట్ ఏంటంటే ఏం చెప్తారు?
ఆంటోనీ మాతో పాటు పనిచేసిన పర్సనే. ఆంటోనీ ఒక సర్వీస్, ఆయన కూడా ఒక ఏజెన్సీ ఉంది, అతనికి కూడా ఒక లైసెన్స్ ఉంది. అతను ఏం చేస్తాడు, ఒక 5 మంది 10 మందో 20 మందో ఎవరైనా ఈవెంట్ ఆర్గనైజర్ చెప్తే తీసుకుపోయి ఆ 6 అవర్స్ మాత్రమే పని చేపిస్తాడు. అంతకు మించి ఆయనకి ఇంకా దాంట్లో ఎటువంటి ఇన్వాల్వ్, ఆ 6 అవర్స్ కోసం పనిచేయడానికి పోయిన పర్సన్ మీద కేసు పెట్టి లోపటేశారు, మళ్ళీ వదిలేశారు, అయిపోయింది. అతను తప్పు ఉంటే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు శిక్షిస్తారు, డిపార్ట్మెంట్ వాళ్ళు. తప్పు లేదు కాబట్టి వదిలేశారు అనుకుంటున్నాను నేను.
సో మొత్తానికి ఫైనల్ గా ఏం చెప్తారు మీ బౌన్సర్ వ్యవస్థ పైన? మీరు పబ్లిక్ కానీ అదే గవర్నమెంట్కి కానీ అలాగే ఏదైతే పోలీస్ కమిషనర్స్ వీళ్ళంతా ప్రెస్ మీట్ పెట్టారో సో వీళ్ళందరికీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు డైరెక్ట్ గా?
డిపార్ట్మెంట్ వాళ్ళ సహాయంతోనే మేము పనిచేస్తాం. కొంతమంది ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళు మేము అన్ప్రొఫెషనల్ అంటున్నారు. అన్ప్రొఫెషనల్ కాదు, మేము ప్రొఫెషనలే, మా దగ్గర లైసెన్స్ ఉన్నాయి. మేము కూడా మా బాయ్స్కి బౌన్సర్స్కి మేము ఇన్నేళ్ళ నుంచి చేసేటోళ్ళకి మాత్రమే సర్వీస్లో తీసుకొని ఆ 6 అవర్స్ వర్క్ నేర్పించి బ్రీఫింగ్ ఇచ్చి పొజిషన్లో తీసుకొస్తాము. ఏ బౌన్సర్ ఎవరిని కొట్టరు ఉద్దేశపూర్వకంగా. ఒక సెలబ్రిటీకి ఏమన్నా హాని కలిగిస్తున్నాడా, లేకపోతే విఐపికి హాని కలిగిస్తున్నాడా, లేకపోతే అతన్ని సతాయిస్తున్నాడా అన్నప్పుడు మాత్రం మేము పుష్ చేస్తాము. తిరిగి కొట్టే హక్కు ఏ బౌన్సర్కి లేదు. అదే నేను చెప్పేది, మేము ప్రొఫెషనలే.
ఓకే ఓకే. సో మొత్తానికి చూశారు కదా బౌన్సర్ వ్యవస్థకు సంబంధించి వెంకట్ ఏం చెప్తున్నారంటే మేము కూడా 1 మంత్ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము, అలాగే 6 అవర్స్ బిఫోర్ ఎలా ఉండాలి విఐపీస్తో కానీ సెలబ్రిటీస్తో కానీ ఎలా మూవ్ కావాలి, సో ఎలా మనం వాళ్ళకి ఎలా సెక్యూరిటీ చేయాలని చెప్పేసి మేము కొన్ని అన్ని ఇంటర్నల్గా చెప్తాము. బట్ ఏదైతే యాంటోనీకి సంబంధించి చూసుకుంటే ఆంటోనీ అక్కడ ఓన్లీ ఏజెన్సీ తరఫున అల్లు అర్జున్కి సెక్యూరిటీగా రావడం జరిగింది తప్పితే సో అతనికి ఎలాంటి సంబంధం అంటే మీ బౌన్సర్ సంబంధం ఎలాంటి సంబంధం ఉండదు. సో అక్కడ ఓన్లీ అక్కడ ఉండే పర్సన్ విఐపి పర్సన్ సంబంధించి అతనికి సెక్యూరిటీ ఇవ్వడం వరకు చూడడం వరకే మా బాధ్యత ఉంటుంది కానీ చెప్తున్నటువంటి పరిస్థితి.